Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ ఎకానమీ వెంకటేష్ సార్ని. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో ఏపీపీఎస్సి మరియు TGPSC group one, group two ఇతర పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కోసం ఈజీ వేలో, ఈజీ మెథడ్లో బేసిక్స్ నుండి ఎకానమీ బ్యాక్గ్రౌండ్ లేని విద్యార్థులు కూడా ఎకానమీని నేర్చుకునే విధంగా మీకు నేను హండ్రెడ్ పర్సెంట్ ఎకానమీ సిలబస్ పూర్తి చేయడం కోసం మనకి రెండు తెలుగు రాష్ట్రాల కోసం Indian economy, A P economy, Telangana economy కోర్సులు ఇప్పటికే ప్రారంభించడం అనేది జరిగినది. నేను ప్రతిరోజు కూడా క్లాస్ అప్లోడ్ చేస్తూ వస్తున్నాను. ఇప్పటికే మన యాప్లో వందకు వంద శాతం each and every point, each and every line కూడా జాతీయ ఆదాయం టాపిక్ అప్లోడ్ చేయడం అనేది జరిగినది. డిసెంబర్ ముప్పై ఒకటి నాటికల్లా Indian economy, Telangana economy, A P economy మూడు కూడా కంప్లీట్ చేసి మన యాప్లో అందుబాటులోకి తీసుకోవడం అనేది జరుగుతుంది. ఆ లోపు మీరు మన యాప్ని పర్చేజ్ చేయండి. మన నేను రోజు చెప్తున్న క్లాసెస్ వాటిని మీరు వింటూ రండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా? మీరు యాప్లో సారీ ప్లే స్టోర్కి వెళ్ళి ఎకానమీ వెంకటేష్ సార్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీరు ఎకానమీ వెంకటేష్ సార్ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీకు అందులో కోర్సులో అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకేనా? ఒకవేళ మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. Nine zero three zero five three nine zero nine సెవెన్కి కాల్ చేసే ప్రయత్నం చేయండి. ఓకేనా మిత్రమా? రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎకానమీ క్లాసెస్ అనేవి ఏ యాప్లో కూడా అందుబాటులో లేవు. మన యాప్లో మొదటిసారిగా తీసుకురాబోతున్నాను, తీసుకొచ్చాను. ఓకేనా? మీరు బయట ఏదో మూడు వందల యాభై ఉందనేసి, ఐదు వందలు అనేసి, లేదా రెండు వందల యాభై ఉందనేసి అక్కడ ఎకానమీ క్లాసెస్ని కొని అక్కడ అమౌంట్ చేసుకుని నాలుగు నాలుగైదు యాప్లు కొని మళ్ళీ ఇక్కడికి రావద్దండి. ఓకేనా? అమౌంట్ ఎక్కడ తక్కువ ఉంటుంది అక్కడ సబ్జెక్టు ఉండదు. ఓకేనా? అక్కడ కంటెంట్ ఉండదు, క్వాలిటీ ఉండదు, క్వాంటిటీ ఉండదు. ఓకేనా? మీరు ఒకసారి అన్ని యాప్లు రెఫర్ చేసి చూసుకోండి ఒకసారి. ఓకేనా? సరే, ఇప్పుడు జాతీయ ఆదాయంలో most important topic coming competitive examination, ఇక్కడ నుంచి ప్రశ్న కంపల్సరీ పడేటటువంటి టాపిక్. గతంలో ఎన్నోసార్లు ఇక్కడ నుంచి ప్రశ్న పడడం అనేది జరిగినది. అయితే ఇందులో సర్వీస్ సారీ ఇక్కడ జాతీయ ఆదాయంలో ఒక స్టాక్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి గణాంకాలు అనేవి ఉన్నాయి. ఇంకా రానున్నటువంటి ఫిబ్రవరిలో బడ్జెట్ సర్వే కొత్తది వస్తుంది. నేను అప్పుడు మీకు కంప్లీట్ గా సర్వే బడ్జెట్ ని కంప్లీట్ గా చదివి మీకు అందుబాటులోకి తీసుకొస్తున్నా. ప్రస్తుతం స్టాక్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేర్చుకోవాల్సింది, ఇది ఎప్పుడైనా నేర్చుకోవాల్సిందే, గుర్తించుకోండి. సర్వీస్ లెడ్ గ్రోత్ అనేసి ఇక్కడ నేను హెడ్డింగ్ పెట్టాను. భారతదేశంలో భారతదేశ ఆర్థిక వ్యవస్థని వ్యవసాయము, పారిశ్రామిక రంగము, సేవా రంగాలుగా విడదీస్తే మన భారతదేశంలో ఒకప్పట్లో ఒకప్పట్లో జీడిపిలో అత్యధిక భాగం భాగం వ్యవసాయ రంగం నుండి వచ్చేది. నేడు అత్యధిక భాగం తృతీయ రంగం నుండి వస్తుంది, అనగా సర్వీస్ సెక్టార్ నుంచి వస్తుంది. అంటే ఒకప్పట్లో భారతదేశంలో వ్యవసాయం పైన ఆధారపడి జీవించే వాళ్ళు ఎక్కువ, ఇప్పుడు కూడా ఎక్కువే. కానీ అప్పట్లో జీడిపిలో అత్యధిక వాటా వ్యవసాయ రంగం నుంచి వచ్చేది. నేడు సర్వీస్ సెక్టార్ ఎక్కువ ఉంది. సర్వీస్ అంటే ఏమి? డాక్టర్లు సేవ అందించడం, ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగులుగా విద్యార్థులు సేవ అందించడము, లేకపోతే ఆ ఏదైనా కావచ్చు. సర్వీస్ చేసేటువంటి ప్రతి ఒక్క అంశము కూడా సర్వీస్ సెక్టర్కి వస్తుంది. సరే, గణాంకాలు చూద్దాం ఒకసారి. పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల డెబ్బై దశకం వరకు, అంటే యాభై అరవై డెబ్బై ముప్పై సంవత్సరాలు, ఓకేనా? అరవై యాభై నుంచి డెబ్బై వరకు, చివరి వరకు పంతొమ్మిది వందల యాభై నుంచి డెబ్బై దశకం చివరి వరకు దేశంలో అత్యధిక భాగం దేశంలో అత్యధిక భాగం వ్యవసాయ రంగమే అందించేది. తర్వాత అదేమైందంటే వ్యవసాయ రంగం నుంచి సేవా రంగానికి బదిలీ అయింది. నైన్టీన్ ఎయిటీ ఎయిటీ వన్లో జీడిపిలో సేవా రంగం వాటా థర్టీ ఎయిట్ పర్సెంట్ కలిగి ఉండట ద్వారా వ్యవసాయ రంగం వాటాను అధిగమించింది సేవా రంగం, అంతేనా? నెక్స్ట్ నైన్టీన్ ఎయిటీ ఎయిటీ వన్లో సేవల రంగం వాటం థర్టీ ఎయిట్ పర్సెంట్ ఉండగా తర్వాత వ్యవసాయ రంగం వాటా థర్టీ సిక్స్ పర్సెంట్ ఉంది. అంటే వ్యవసాయ రంగం వాటా తగ్గింది, సేవా రంగం వాటా పెరిగింది. అంటే జీడిపిలో అత్యధిక ఆధిక్యత ఆధిక్యత వ్యవసాయ రంగం నుండి దేనికి బదిలీ అయింది? సేవా రంగానికి బదిలీ అయింది. పరిశ్రమల వాటా ట్వంటీ సిక్స్ పర్సెంట్ ఉండేది. నూతన ఆధార సంవత్సరంలో, నూతన ఆధార సంవత్సరం అంటే ఏమి? ప్రస్తుతం టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్ భారతదేశం ప్రస్తుతం ఆధార సంవత్సరంగా ఉంది. నూతన ఆధార సంవత్సరంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు జీవీఏలో సేవల రంగం వాటా ఎంత అంటే fifty fifty two point five percent. అంటే భారతదేశ జీడిపిలో ఈరోజు సగం కంటే ఎక్కువ వాటా దేన్ని భర్తీ చేస్తుందంటే సేవల రంగం భర్తీ చేస్తుంది అనమాట. ఓకేనా? గుర్తించుకోండి. ఎన్నోసార్లు బిట్ అడిగాడు, భారతదేశంలో సగం కంటే ఎక్కువ భాగం ఏ రంగం భర్తీ చేస్తుంది క్రింది వాటిలో అడిగాడు. ఏ రంగం? సేవ రంగం గుర్తుపెట్టుకో. అంటే నేడు జీడిపి వాటాలోనూ చూసినా జీడిపి వృద్ధిలోనూ చూసినా ఆధిక్యత దేనికి కొనసాగుతుందంటే సేవా రంగాన్ని కొనసాగుతుంది. నెక్స్ట్ తొమ్మిదవ ప్రణాళికలో జీడిపి వృద్ధి తక్కువగా ఉన్నప్పటికీ కూడా సేవల రంగం వృద్ధి అనేది ఎక్కువగా జరిగింది. తొమ్మిదవ ప్రణాళికలో వ్యవసాయ రంగ వృద్ధి two point two percent two point five percent అయితే సేవల రంగం వృద్ధి సెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్. రెండు వేల రెండు మూడు తర్వాత సేవల వృద్ధి మరింత వేగాన్ని అందుకున్నది. సమాచార రంగంలో ముఖ్యంగా టెలికాం రంగంలో మరియు వ్యాపార సేవలలో ముఖ్యంగా IT రంగంలో, విత్త రంగంలో అధిక వృద్ధి నమోదు చేసింది సేవా రంగంలో. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఏడు సంవత్సరాలలో జీడిపి వృద్ధిలో సగం అంటే forty nine point eight percent సేవా రంగమే అందించింది. ఎప్పుడు? నైన్టీ వన్ నుంచి నైన్టీ సెవెన్ మధ్య జీడిపిలో దాదాపు సగం దాదాపు సగం సేవా రంగం అందించింది. తర్వాత అది పెరుగుతూ వచ్చి రెండు వేల పద్నాలుగు పదహైదు సంవత్సర ధరలలో చూసుకుంటే అరవై మూడు పాయింట్ తొమ్మిది శాతానికి చేరింది సేవా రంగం వాటా. రెండు వేల పదకొండు పన్నెండు ఆధార సంవత్సరంలో జీవీఏ జీవీఏ అన్న జీడిపి అన్న రెండు ఒకటే. జీవీఏ వృద్ధిలో రెండు వేల ఇరవై ఒకటిలో అరవై ఒకటి పాయింట్ ఒక శాతంగా నమోదైంది. అంటే రెండు బై మూడో వంతు కంటే కొంచెం తక్కువగా ఏ రంగం భర్తీ చేస్తుందనేసి అంటే సేవా రంగం భర్తీ చేస్తుందనే విషయాన్ని గుర్తించుకోండి. ఓకేనా? నెక్స్ట్, జాతీయ ఆదాయంలో వివిధ రంగాల వాటా. భారతదేశంలో జాతీయ ఆదాయంలో వివిధ రంగాల వాటా ఏ విధంగా చూద్దాం, అట్ బేసిక్ ప్రైజెస్ చూద్దాం. ఓకేనా? నైన్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీ వన్లో జాతీయ ఆదాయంలో సగం కంటే ఎక్కువ వాటా ప్రాథమిక రంగం నుండే వచ్చింది. అంటే ప్రాథమిక రంగం అంటే ఏం చెప్పాను నేను? వ్యవసాయ రంగము పశు సంపదతో కలిపి, వ్యవసాయ రంగము అటవీ సంపద, మత్స్య సంపద, ఈ వ్యవసాయ అనుబంధ రంగాలకి గణన త్రవ్వకాన్ని కలిపితే మనకు ప్రాథమిక రంగం వస్తుంది. కాబట్టి ప్రాథమిక రంగం ఒకప్పట్లో సగం కంటే ఎక్కువ వాటా అందించేది నుండి లభించేది. తర్వాత రెండవ స్థానం తృతీయ రంగం నుండి ఉన్నది. తర్వాత చివరి స్థానం ద్వితీయ రంగంగా ఉంది. అంటే గుర్తించుకోండి, ఇక్కడ ఒక ఆర్థిక వ్యవస్థని వ్యవసాయ రంగంగా, పారిశ్రామిక రంగంగా, సేవా రంగంగా విడదీస్తే వ్యవసాయ రంగంలో వాటా తగ్గితే అది పారిశ్రామిక రంగంగా బదిలీ అవ్వాలి మామూలుగా, తర్వాత సేవా రంగానికి బదిలీ అవ్వాలి. కానీ వ్యవసాయ రంగంలో తగ్గినటువంటి వాటా ఏదైతుందో ఆ వాటా మొత్తము కూడా సర్వీస్ సెక్టార్ బదిలీ అయింది. అంటే పారిశ్రామిక రంగం ఇంకా మన భారతదేశం వెనకబడి ఉంది అని అర్థం. కానీ భారతదేశంలో భారతదేశంలో నిరుద్యోగిత సమస్యను ఎక్కువగా తీర్చేది ఈ మూడు రంగాలు ఏ రంగం అంటే పారిశ్రామిక రంగం. ఈ పారిశ్రామిక రంగం భారతదేశం భారతదేశం ఏం చేయాలి? భారత ప్రభుత్వం చొరవ తీసుకొని పారిశ్రామిక రంగం మరింత అభివృద్ధి చేయాలి. ఓకేనా? నెక్స్ట్, నేడు జాతీయ ఆదాయంలో సగం కంటే ఎక్కువ వాటా తృతీయ రంగానికి, అంటే సర్వీస్ సెక్టార్. భారతదేశ ఆర్థిక వ్యవస్థను ప్రాథమిక, ద్వితీయ, తృతీయ రంగాలుగా విడదీస్తే ఈ రోజు జాతీయ ఆదాయంలో అత్యధిక వాటా ఏది అందిస్తుందంటే తృతీయ రంగం అందించగా, తర్వాత ద్వితీయ రంగం అందిస్తున్నది, తర్వాత ప్రాథమిక రంగం అనేది అందిస్తున్నది. అంటే దీన్ని ఎలా రాసుకోవచ్చు అంటే దీన్ని ఎలా రాసుకోవచ్చు అంటే చూడండి, ఇక్కడ పారిశ్రామిక రంగం లెస్ దెన్ పారిశ్రామిక రంగం లెస్ దెన్ సారీ వ్యవసాయ రంగం లెస్ దెన్ పారిశ్రామిక రంగం లెస్ దెన్ సేవా రంగంగా రాయొచ్చా? అంటే వ్యవసాయ రంగం కంటే ఎక్కువ వాటా ఏది అందిస్తుంది? ప్రజెంట్ పారిశ్రామిక రంగం అందిస్తుంది. దాని నుంచి ప్రస్తుతం ఎక్కువ వాటా ఏది అందిస్తుంది? సేవా రంగం అనేది అందిస్తుంది. కాబట్టి దీన్ని ఈ విధంగా మనం రాసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్, భారతదేశ ఆర్థిక వ్యవస్థను వ్యవసాయము, పారిశ్రామిక, సేవా రంగాలకు విడదీస్తే నేడు జాతీయ ఆదాయంలో అత్యధిక వాటా సేవా రంగం అందించగా తర్వాత పారిశ్రామిక రంగం అందిస్తున్నది, తర్వాత వ్యవసాయ రంగం మన భారతదేశంలో ఉందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ సేవల రంగం, ద్వితీయ రంగం మన భారతదేశంలో ఏ విధంగా ఉందో చూద్దాం. ఎస్పెషల్గా సేవల రంగం ఏ విధంగా చూద్దాం. మన దేశ ఆర్థిక వ్యవస్థలో పారిశ్రామిక రంగం పెరుగుదల కంటే సేవా రంగం పెరుగుదల అధికంగా ఉంది. First point. నేడు మన జాతీయ ఆదాయంలో సగం కంటే ఎక్కువ వాటా సేవల రంగమే అందిస్తున్నది. నేడు భారతదేశంలో సేవల రంగంలో అతిపెద్ద వాటా ఎవరు అందిస్తున్నారంటే విత్తం, బీమా, రియల్ ఎస్టేట్, ఇతర వ్యాపార సేవలు మన భారతదేశంలో అత్యధిక వాటాని అందిస్తున్నవి. ఓకేనా? గత రెండు దశకాల నుండి వ్యాపార సేవలు ముఖ్యంగా IT రంగం విపరీతంగా విస్తరిస్తూ వస్తున్నది, మీకు అందరికీ తెలిసినది. నెక్స్ట్, జాతీయ ఆదాయంలో వ్యవసాయ రంగంలో వచ్చిన తగ్గుదలను పారిశ్రామిక రంగం కాకుండా సేవా రంగం భర్తీ చేస్తున్నది. అనగా పారిశ్రామిక రంగం ఇప్పటికి కూడా బలహీనంగా ఉంది కాబట్టి పారిశ్రామిక రంగాన్ని బల బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. కారణం ఏంటంటే భారతదేశంలో ఈ మూడు రంగాల్లో నిరుద్యోగత సమస్యను తీర్చేది ఎవరైనా అంటే ఎక్కువగా పారిశ్రామిక రంగం కాబట్టి భారతదేశ పారిశ్రామిక రంగాన్ని మరింత అభివృద్ధి చేయాలి. ఓకేనా? Next green G D P. Green G D P green G D P అంటే ఏమి? పర్యావరణ నష్టానికి పర్యావరణ నష్టానికి మనం కనుక అంచనా వేస్తే అది గ్రీన్ జీడిపి అవుతుంది. ఒకసారి చూద్దాం. వాతావరణ మార్పుల వల్ల కలిగే వ్యయాలను, జీవ వైవిధ్య నష్టాలను ద్రవ్య రూపంలో అంచనా వేస్తే దానిని ఏమని పిలుస్తామంటే గ్రీన్ జీడిపి అని పిలుస్తాం. అంటే మన భారతదేశంలో పర్యావరణం అంటే ఏమిటి? అడవులు కావచ్చు, లేకపోతే ఖనిజాలు కావచ్చు, ఇవన్నీ కూడా వాతావరణానికి పేర్కొంటాం. భారతదేశంలో ఖనిజాలను వెలికి తీత తీయడం, లేక మనం ఇంధనాలను విపరీతంగా వాడడం, అదేవిధంగా అడవులను విపరీతంగా నరికివేయడం, దీని వలన దేశంలో వృద్ధి జరగచ్చు, కానీ పర్యావరణం, సహజ సంపద దెబ్బతింటుంది. ఆర్థిక వృద్ధిపై పర్యావరణ ప్రభావాన్ని అంచనా వేస్తూ కని గణించబడేది గ్రీన్ జీడిపి. వృద్ధిని సాధించే ఉద్దేశంలో ఖనిజాల వెలికితీత, ఇంధనాల విపరీతంగా వాడుట, అడవులు నరికివేయడం వలన మనకి పర్యావరణం దెబ్బతింటుంది, కానీ వృద్ధి పెరుగుతుంది, పర్యావరణం దెబ్బతింటుంది. ఓకేనా? నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఒక టాపిక్ ఇక్కడ ఇందులోనే ఇండియాలో గ్రీన్ జీడిపిని లెక్కించడం కోసం రెండు వేల పదకొండులో పార్థాదాస్ గుప్తా, ఎవరైనా పార్థాదాస్ గుప్తా అధ్యక్షతన ఒక ఎక్స్పర్ట్ గ్రూప్ ఏర్పాటైంది. ఈ గ్రూప్ ఏం చెప్పిందంటే ఖచ్చితంగా పర్యావరణానికి సంబంధించి ఒక ఫ్రేమ్ వర్క్ ను భారతదేశం తయారు చేయాలని పార్థాదాస్ అధ్యక్షత ఏర్పాటు చేసినటువంటి ఎక్స్పర్ట్ గ్రూప్ చెప్పడం అనేది జరిగింది. ఈ విధంగా మన భారతదేశంలో జాతీయ ఆదాయంలో వివిధ రంగాల వాటిని మనం స్టాక్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడొచ్చు. ఓకేనా? రానున్నటువంటి కమింగ్ ఎగ్జామినేషన్ లో హండ్రెడ్ పర్సెంట్ ఎకానమీ క్లాసెస్ పూర్తి చేసి మీకు రానున్నటువంటి కాలంలో ఎగ్జామినేషన్ లో ఎకానమీ నుంచి ప్రతి ఒక్క బిట్ని అంటే డెబ్బై ఐదు డెబ్బై తెచ్చుకోవడం ఇండియా ఎకానమీలో కష్టం, కానీ ఒక డెబ్బై ఐదు మార్కులకి ఎకానమీ ఉంటే యాభై యాభై ఐదు మార్కులు తెప్పించుకునే విధంగా తెప్పించే విధంగా నేను మీకు బోధించడం జరుగుతుంది. ఇప్పుడే ప్లే స్టోర్కి వెళ్ళి ఎకానమీ వెంకటేష్ సార్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి మిత్రమా. Thank you మిత్రమా, thank you so much.